హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజైతే నేను Lunch లోకి కుక్కర్లో చిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. నా స్టైల్లో చేశాను. ఒకసారి అందరు ట్రై చేయండి. ముందుగా అయితే మనం చిక్కుడుకాయలని ఇలా పైన పీల్ తీసేసి నీట్గా ఈ విధంగా వలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా కల్లుప్పు వేసి, అదే లావుప్పు ఉంటుంది కదా, అది వేసి బాగా చిక్కుడుకాయలు దాంట్లో వేసి వాష్ చేసుకోవాలి. అలా వాటర్లోనే ఉంచేసి ఇప్పుడైతే కర్రీలోకి మనకు కావాల్సింది 2 ఆనియన్స్, 3 టమాటోస్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చి కూడా తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ చిక్కుడుకాయలోకి మసాలా ముందుగా ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా పల్లీలు, ధనియాలు, 3 లవంగాలు, ఒక చెక్క వేసుకొని తగినంత జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా రోస్ట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో వేసుకొని దీనిలోకి తగినంత అల్లం ముక్క ఒకటి, వెల్లుల్లి కూడా వేసుకొని దీనిలోకి కొద్దిగా కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని పులుపు కోసం వేసుకొని దీంట్లోకి 2 స్పూన్ల కారం వేసుకున్నాను. 1 స్పూన్ కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్గా వచ్చినప్పుడు కొద్దిగా వాటర్ పోసేసి ఈ విధంగా మెత్తగా పేస్ట్గా అయితే పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఇందాక కట్ చేసుకున్న ఆనియన్ ఉన్నాయి కదా, అవి అయితే దీంట్లో వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇందాక పట్టుకున్న పేస్ట్ తగినంత పసుపు యాడ్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకొని ఇందాక కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసుకోవాలి. దానిలో తగినంత కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు మూత మరీ టైట్గా పెట్టకుండా మామూలుగా పెట్టేసి కాసేపు ఇలా మగ్గనివ్వాలి. మనకు ఆ గ్రేవీ అనేది మంచిగా ఈ విధంగా అయితే గ్రేవీ పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గించుకొని ఇప్పుడు ఆ చిక్కుడుకాయలను అయితే ఆ గ్రేవీలో వేయాలి. ఈ విధంగా వేసి వీడియోలో చూపించిన విధంగా బాగా నీట్గా కలుపుకొని ఇప్పుడైతే చిక్కుడుకాయ ఉడకడానికి కొద్దిగా వాటర్ అయితే పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసి కుక్కర్కి మనం ఇప్పుడు 3 లేదా 4 విజిల్స్ అయితే కుక్కర్ మూత అంతే పెట్టేసి ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసాక మనకైతే కర్రీ అనేది ఇలా దగ్గరికి చక్కగా నీట్గా ఉడికిపోతుంది కదా. సో ఎంతో టేస్టీ అయినా మనమైతే చిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే కుక్కర్లో ఇలా వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.